17వ అధ్యాయము 22 నుంచి 34 వరకు మనం చదువుకుందామా? 22 నుంచి 34 వరకు మనం చదువుకుందాం. పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెసు వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దైవితా భక్తి గలివారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదువ ఉన్నట్లు మనుషుల చేతులలో సేవింపబడువాడు కాడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండవాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పుచున్నారు. మరియు మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూను మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనిషిని చేత నీతి అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. మృతుల నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు. మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరి కొందరు దీని గూర్చి నీవు చెప్పునది మరొకసారి వినుమని చెప్పిరి. ఇలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. అయితే కొందరు మనుషులు అతని హత్తుకుని విశ్వసించిరి. వారిలో అరియోపగీతుడైన దియోనూసియు, దమరి అను ఒక స్త్రీయును వీరితో కూడా మరికొందరును ఉండిరి. హల్లెలూయా. ఈ రోజుతో మరి మనం 17వ అధ్యాయాన్ని ముగించుకుందాం. ఈ 17వ అధ్యాయం ఏథెస్లో, తెస్సలోనిక ప్రాంతంలో పరిచర్య ప్రారంభం అయింది. ఎన్ని ఇబ్బందులైనా వచ్చినప్పటికీ పౌలు ఎంతో ధైర్యముగా వారు ఎక్కడైతే రచ్చబండగా లేకపోతే పెద్దలు కూడుకునే ప్రదేశంగా తీసుకెళ్లారు, అక్కడ దేవుని గురించిన సాక్ష్యాన్ని ఆయనలో దేవుడు పెట్టిన ఆ వైరాగ్యాన్ని తెలియపరిచి కొందరిని దేవుని వైపు నడిపించగలిగాడు. గత వారంలో కూడా మనం ధ్యానం చేసాం కదా. ఆయన ఆ ప్రాంతమంతా కలయ చూసినప్పుడు, ఆ ప్రాంతమంతా సంచరించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను బట్టి పౌలుకి ఏమైపోయింది, లోన హృదయంలో ఒక వేదన వచ్చేసింది. ఆయనకి చాలా బాధ కలిగిపోయింది, పరితాపం చెందలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. ఇక్కడ ఉన్న ఆరాధన విధానంలో బాధపడ్డాడు. ఆయన బాధపడటానికి గల కారణం ఇక్కడ 23వ వచనం మనం ఒకసారి చదివితే, నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక ప్రతిమ కనబడింది. అక్కడ వారు దాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే తెలియబడని దేవునికి. అంటే దేవుడు ఎవరో తెలియక ఆరాధిస్తున్నారు. Unknown God, to an unknown God. దేవుడు ఎవరో తెలీదు కానీ ఆరాధిస్తున్నారు. కాబట్టి ఆ విషయాలు చూసినప్పుడు పౌల్లో ఒక బాధ, కష్టం వచ్చింది. ఇప్పుడు మనం తినే ఆహారం గురించి మనకు పూర్తిగా వివరణ తెలియకపోతే తింటామా?
కట్టుకునే వస్త్రం గురించి ఎంతో కొంత అవగాహన లేకపోతే కట్టుకుంటామా? నివసించే ఇల్లు గురించి ఎంతో కొంత జాగ్రత్త లేకుంటే నివసించగలమా? ఒక మార్గాన్ని వెళుతున్నా, లేకపోతే ఒక బ్రిడ్జి మీద నడవాలి, 10 మంది వెళ్తుంటే కానీ దాని మీద నుంచి మనం వెళ్ళటానికి ప్రయత్నం చేయం, అంతే కదా? మరి ఇక్కడ అసలు నీ జీవన విధానం, నువ్వు జీవిస్తున్నావు, నువ్వు బ్రతుకుతున్నావు, చెలిస్తున్నావు, నీలో ఊపిరి కలిగి ఉన్నావు, ఇదంతటి కారణం ఏంటి అనేది నువ్వు అర్థం చేసుకోకుండా నీకు తెలిసినది ఏదో కొందరు వెళ్తున్నదే మార్గంలో పట్టుకుని వెళ్ళిపోతే నువ్వు ఏ దారికి వెళ్తున్నావో అర్థమవుతుందా? ఎఫెసు పట్టణాన్ని ఒకసారి పౌలు అంత సంచరించి చూసినప్పుడు తెలియబడని దేవునికి అని రాయబడిన మాట ఆయన హృదయంలో ఆయన దుఃఖపడటానికి కారణమైంది. అయ్యో, ఇక్కడున్న ప్రజలు ఎంత గొప్పవారో తెలుసా? దైవభక్తి గలివారంట వాళ్ళు, దేవతా భక్తి గలవారై ఉన్నట్లు మీరు సమస్త విషయములో భక్తి పరులుగా ఉన్నారు. కానీ ఆ భక్తి దేని వైపు ఉందో మీకు అది అర్థం కావట్లేదు. మంచి భక్తి అయితే మీకుంది, కానీ ఆ భక్తి దేని పట్ల చూపిస్తున్నారు మీరు? ఆ భక్తిని దేని వైపు చూపిస్తున్నారు మీరు? నిజమైన దేవుని వైపు చూపిస్తున్నారా? లేకపోతే ఏదో నలుగురు పోతున్నారు, కొందరు పోతున్నారు అని చెప్పి అటువైపు ఉన్నారా? పౌలు ఆ ఎఫెసు పట్టణాన్ని చూసి దుఃఖపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, చాలామంది ఎంతో భక్తిగా ఉంటారు, కానీ అది ఏ భక్తిలోకి వెళ్తున్నారో, ఎటువంటి మార్గంలోకి వెళ్తున్నారో దిశ లేక ఈరోజు తప్పిపోతూ ఉన్నారు. దేవుడు ఆత్మై ఉన్నాడు. హల్లెలూయా. ఆ ఆత్మను బట్టి మనం చలిస్తూ ఉన్నాం, కదులుతూ ఉన్నాం, మనం మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఈ భూమి మీద దేవుడు సృజించిన వాటిలో దేవుడు ఉన్నాడని కొందరు దాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. తెలియక, తెలిసి కాదు, తెలియక. దాన్ని బట్టి పౌలు వారిని చూసి బాధపడి వాళ్ళతో అంటున్నాడు, మీరు ఇంకా అర్థం చేసుకోవాలి. చూడండి, 24, 25 వచనంలో, జగత్తును అందులో సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములో నివసింపడు. మన చేతులతో చేయబడినవి, భూమి మీద దేవుని చేత సృష్టించబడిన వాటిలో దేవుడు ఉండడు. వాటిని ఎందుకు దైవములని మీరు ఆరాధిస్తున్నారు? వాటి వైపు ఎందుకు మీ జీవితాన్ని మళ్ళిస్తున్నారు? సహోదరి సహోదరులారా, దయచేసి మీరు ఆలకించండి. మీ భక్తి జీవితం అయితే చాలా బాగుంది, మీ భక్తి చాలా బాగుంది, కానీ ఆ భక్తి దేని వైపు వెళ్తుందో మీకు అర్థం కావట్లేదు. మనకు దేవుడు ఉన్నాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని అందులో ఉన్న సమస్తమును సృజించిన వాడు ఆయన.
ఈరోజు మన చేతిలో ఉన్న ప్రతి దానికి ఎవరో సృష్టించారు, ఎవరో సృజించారు అని ఒక పేరు ఉంది కదా. టీవీ కొన్నారు, ఆ టీవీ ఎవరు సృష్టించారు? ఎవరో దాని మీద పేరు ఉంటుంది. ఎవరో ఒక శాంసంగ్ అనో ఎవరో ఒకరు సృష్టించారు కదా, దాన్ని సృజించిన వారి పేరు. ఈరోజు మానవుడే ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నాడు, నన్ను సృజించింది ఎవరు, నేను ఎవరి దగ్గర నుంచి వచ్చాను, ఎట్లా వచ్చాను, ఏ విధంగా రూపించబడ్డాను కదా. కొంతమంది ఒక వాచ్ మంచిగా కొనుక్కున్న ఒక 20,000 రూపాయలు అయింది, మంచి costly watch, company watch, repair వచ్చింది. ఇక్కడున్న మామూలుగా రోడ్డు పక్కన ఉన్న రిపేర్ షాప్లో తీసుకెళ్ళి చేయిస్తారా? చెప్పండి మీరు సమాధానం. ఎందుకు? అది కంపెనీదండి, వాళ్ళకి తెలియదు. ఆ కంపెనీ ఎక్కడైతే ఉందో ఆ కంపెనీ దగ్గరికి వెళ్తేనే వాళ్ళకి దాని గురించి తెలుసు. వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా మంచిగా రిపేర్ చేయగలరు కదా. ఇప్పుడు కార్లు కొత్త కొత్తగా వచ్చినాయి, దానికి ఏమున్నాయి? సెన్సార్లు ఉన్నాయి. అంతకు ముందులా కాదు. ఎవరు పడితే వాళ్ళు రెంచి స్క్రూ డ్రైవర్ తీసుకుని బాగు చేస్తే పనులు అవ్వవు. ఆ సెన్సార్ వాళ్ళ దగ్గరికి వెళ్తేనే అది పని అవుతుంది. నువ్వు ఒక విలువైన వ్యక్తివి, నువ్వు ఒక విలువైన దానవు. నీ జీవితం బాగుపడాలంటే నిన్ను సృజించిన దేవుడి దగ్గరికి వెళ్ళాలి. నిన్ను సృజించిన వారు ఎవరో కనుగొనాలి, గుర్తించాలి. ఆయన్ని ఆరాధిస్తూ ఆయన దగ్గరికి వెళ్ళి కోరుకుని శరణు అడిగితే ఖచ్చితంగా ఆయనే మనల్ని బాగు చేస్తాడు. ఆ విషయాన్ని పౌలు చెబుతున్నాడు. ఆ విషయాన్ని పౌలు అర్థమయ్యే రీతిలో వారికి తెలియజేస్తూ ఉన్నాడు. జగత్తును అందలి ఉన్న ప్రతిదాన్ని సృజించింది సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే. హల్లెలూయా. మీరెందుకు వాటిల్లో వీటిల్లో ఉందని చెప్పి అక్కడ ఇక్కడ అనవసరంగా మీ భక్తిని వ్యర్థపరుచుకుంటున్నారు? నా ప్రియ సహోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు గనుక తనకు ఏదైనాను కొదువు ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాదు. ఆయనకేదో కొదువు ఉందని, ఆయనకేదో లేదని నీ ద్వారా పని చేయించుకునే దేవుడు కాదు, నీకే ఆయన పనిచేసిన వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి ఏం తక్కువ? నువ్వు వెళ్ళి చేయందించాలా?
అవసరం
నువ్వు వెళ్ళి సపోర్ట్ చేయాలా?
అవసరం
నువ్వు మోసుకెళ్ళి ఇంకోసారి పెట్టాలా?
లేదు.
అవసరం లేదు. ఆయన ఈ భూమి అంతటా నిండి ఉన్న దేవుడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకి మనమే సహాయం చేస్తాం.
అవును.
ఆయనే మనకు సహాయకుడు, ఆయనే మనల్ని నడిపించే దేవుడు, ఆయనే మనకు ఆరోగ్యం ఇస్తున్న దేవుడు. ఆయన వలనే మనలో ఊపిరి ఉంది, ఆయన వలనే మనం చెలిస్తున్నాం, ఆయన వలనే మనం మాట్లాడుతూ ఉన్నాం. అది లేకపోతే లేదు కదా. అందుకే ఇక్కడ ఆ వచనాన్ని చూస్తున్నాం చూడండి, 26, 27. మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారికి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. ఒక సమయాన్ని పెట్టాడు అంతే, ఆయన్ని అర్థం చేసుకోవడానికి, ఆయన్ని కనుక్కోవడానికి. అంతేకాని ఆయన మనకు దూరమయ్యే దేవుడు కాదు. హల్లెలూయా. ఎన్నటికీ దూరం. యెహోషువ అంటాడు, నేను నిన్ను విడువను ఎడబాయను. ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, పక్షిరాజు రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మలను ఐగుప్తు నుండి మోసుకుంటా వస్తున్నాను. నేను మిమ్మల్ని ఎప్పటికీ విడువను. సింహము తన పిల్లలు ఆకలికొనే అవకాశం ఉంది, కానీ నన్ను నమ్మిన బిడ్డలకు ఏ కొదువ లేకుండా చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు నిన్నెందుకు విడుస్తాడు? ఎప్పటికీ విడువడు. విడువను నిన్ను ఎడబాయనని నా అభయము సంగిన దేవా, విడువను నిన్ను ఎడబాయనని నా అభయము సంగిన దేవా, అభయము సంగిన దేవా. ఎప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. 121వ దావీదు కీర్తన అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఏడ నుంచి వస్తుంది. దావీదు ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయాడు, నాకు ఇంకెవరు చేయందించరేమో అన్నంత దూరం వెళ్ళిపోయి తర్వాత దేవుని యొక్క మంచితనాన్ని తెలుసుకుని అంటున్నాడు, యెహోవాయే నాకు సహాయము చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నా పాదములు తొట్టిల్లనీయడు, నన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా.
సమయానికి వచ్చాడు రతనబాబు. రతనబాబు అరుణ మధ్యలో నిద్రపోతారు, కానీ రత్నబాబుని అరుణని ప్రేమించి దేవుడిచ్చిన కుమార్తెను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. మీరైనా కునుకు నిద్రపోతారు. 1-2 రోజులే కొద్దిగా కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని అటు దొరికిద్దాము ఇటు దొరికిద్దాము, చిన్న పాప కదా, రోజుల పాప కదా అని కాసి కాపాడుతూ ఉంటారు. అసలు కాచేది ఎవరు? అసలు కాపాడేది ఎవరు? చెప్పాలి రతన్ బాబు చెప్పాలి. యెహోవా దేవుడు మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పాపనే కాదండి, అందరినీ కాపాడుతుంది ఆయన. మరి అప్పుడు మనం ఎవరిని ఆరాధించాలి? ఆయన్ని మాత్రమే ఆరాధించాలి, ఆయన్ని మాత్రమే స్తుతించాలి. ఆమేన్. అందరూ చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి 28వ వచనం, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులు కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు, తలుసుకోకూడదు. అయ్యో, ఓ సిగ్గుచేటైనా చెప్పమంటారా? యేసుక్రీస్తు రక్తములో కడగబడ్డాను, ఆయన శిలువ మరణము ద్వారా రక్షించబడ్డాను అనుకున్న వాళ్ళు కూడా ఇదిగో ఈ వస్తువు మా ఇంట్లో ఉంటే అదృష్టం అండి అంటున్నారు. ఇది ఉండాలండి అంతే. అప్పుడు అది మనుషుల యొక్క కల్పన కథలవి. ఆ మనుషుల యొక్క కల్పనా కథలకు చమత్కారముగా నువ్వు మలచబడ్డావు అనుకో, దేవుని నుంచి పక్కకి వెళ్ళిపోతున్నావు. అది ఉన్నా లేకపోయినా ఏమి కాదు, నీలో ఉండాల్సింది, నీతో ఉండవలసింది నిన్ను నిర్మించిన సృష్టికర్త అయిన దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఆరాధించే దేవుడు ఆయన. ఒకప్పుడు అమ్మా మేము కొండ మీద అక్కడున్నాడు, ఆడికెళ్ళి ఆరాధించాలి అని యెరూషలేములో మా పూర్వీకులు చెప్పారు. ఇప్పుడు అక్కడ కాదంట, తన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు వెతుకుతున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సమయం వచ్చేసిందంట అని సమరయ స్త్రీ యేసుక్రీస్తు అంటే ఆ సమయం వచ్చే ఉన్నది అంటాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు తెలియక మందసాన్ని ఆరాధించారు, మందసం వైపు పరిగెత్తారు.
అప్పుడు తెలియక ఎగో పాపం చేస్తే గొర్రెనో మేకనో గువ్వనో పావురానో బలిచ్చారు. ఆ టైంలో చూచూ చూడనట్టుగా పోయాడు. కానీ ఇప్పుడు అట్లా కాదు. హల్లెలూయా. ఇప్పుడు అలా కాదంట. అజ్ఞాన కాలములో చూచి చూడనట్టు పోయాడంట దేవుడు. ఇప్పుడు జ్ఞానము దేవుడికి అందరికి ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నేను కొద్ది రోజులు ఇప్పుడు మూడో పరీక్ష అయిపోయింది మా బాబుకి. తల్లిదండ్రులు వచ్చి అయ్యో వదిలిపెడుతున్నారు, అయ్యో అయిపోకముందే అరగంట ముందు ఆడ ఉంటున్నారు, పిల్లోడు నవ్వుతూ వస్తాడా, మొహం మార్చుకుని వస్తాడా, మొహం కెళ్ళి చూడు. 93లో ఏమో 10th class రాశాను. అంటే ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు అయింది? 32? 32 సంవత్సరాల క్రితం నేను 10th class రాశాను. అంటే ఇక్కడ బహుశా 32 సంవత్సరాల వయసులో ఉండి ఉంటారు కొంతమంది. అప్పుడు నేను 10th class రాస్తున్నానన్న సంగతి మా నాన్న లేళ్ళే, మా అమ్మకి తెలియని కూడా తెలియదు, ఎప్పుడు పరీక్ష కూడా తెలియదు. పరీక్షలు అయిపోయినాయా? ఆహా. ఎప్పుడు పరీక్షలో కూడా తెలియదు. ఇప్పుడు ఇలా అంటున్నాను, బాధపడమాకండి. దుష్టుడు మనల్ని అధికమైన జాగ్రత్త అని చెప్పి ప్రేమ అనే ఎమోషన్లో కట్టేసి దేవుడికి దూరం అయిపోతున్నాం. అతి జాగ్రత్త, అతి ప్రేమ. ఇప్పుడు చెప్పండి, నిన్ను కాపాడే దేవుడు నీ పిల్లల్ని కాపాడ్డా? చెప్పాలి. నిన్ను కాపాడే దేవుడు నీ పిల్లల్ని కాపాడ్డా? కానీ ఇది కానీలోనే ఉంది వ్యవహారం అంతా. కానీ అంటే ఇంకా మనకేంది, మన మీదే దేవుడి కంటే నమ్మకం ఎక్కువ ఉంది. అర్థమైంది మీకు? నా మీద నన్ను కాపాడిన దేవుడి కంటే నా మీద నమ్మకం ఉంది. నేను నా పిల్లల్ని కాపాడగలను. కానీ నా దేవుడు అంతగా అమ్మో ఇక్కడ పరిస్థితులు బాగాల, ఇక్కడ రోడ్డు బాగాల, ఇక్కడ అబ్బాయి బాగాల, అక్కడ సందులో ఫ్రెండ్స్ బాగాల, ఆడు ఇటు పిలుస్తాడు, ఆడు అటు పిలుస్తాడు, ఆడు అటు తీసుకెళ్తాడు, ఈమె ఇటు తీసుకెళ్ళిద్ది, ఇలా మాటలు వేరుగా ఉంటే అప్పుడు దేవుడు ఉంటాడో ఉండడో, నేనైతే గట్టిగా ఉంటా. అంతే కదా దుర్గాదేవి. తల్లిదండ్రులను ప్రేమించండి. తల్లిదండ్రులారా, మీ పిల్లల కోపాలు రేపాకండి, ఇసుకు పుడుతుంది వాళ్ళకి. ఎప్పుడు పక్కకు పోరా వీళ్ళు. దుర్గాదేవి, విసుగు పుడుతుంది పిల్లలకి, వదలరా మమ్మల్ని.
నిన్ను కాపాడువాడు కునుకడు. వెనకాల రాస్తారు, నీ రాకపోకల యందు. చెప్పాలి ఇప్పుడు నాకు ఆన్సర్, నీ రాకపోకల యందు అంతేనమ్మా చేసమ్మా? ఎవరు నిన్నే కాపాడతాడా? మీ ఆయన కూడా కాపాడతాడా? మీ సాత్విక్ని అందరిని కాపాడతాడుగా. కానీ మనం మటుకి కాపాడుకుంటా వెళ్తాం. జాగ్రత్త, మనుషుల యొక్క కల్పనా కథల వైపు మలల్చబడక సృష్టికర్త అయిన దేవుడు నాకు సమీపంగా ఉండటానికి ఆయనే వచ్చి నా కోసం సిలువలో బలిగా అర్పించబడ్డాడు. అంతకంటే త్యాగం చేస్తావా ప్రియ తల్లులారా, తండ్రులారా? నన్ను నేనుగా ప్రశ్న, అంతకంటే గొప్ప త్యాగం చేస్తావా నీ కుమారుడి కోసం, నీ కుమార్తె కోసం? ఆయన కంటే గొప్ప త్యాగం చేస్తావా? త్యాగం చేసిన ఆయన పక్కన పెట్టి నేను భుజాలు వేసుకుని మోస్తున్నాను. జాగ్రత్త, జాగ్రత్త. దేవుని మీద నమ్మకం మనం కలిగి ఉండాలి. ఆ నమ్మకాన్ని వారు కూడా కలిగి ఉండేటట్టుగా మనం ఏం చేయాలి? ఎందుకంటే ఇక్కడ చూడండి 20:31, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతి అనుసరించి భూలోకమును తీర్పు తీర్చబోయే ఒక రోజు, ఒక దినమున్నదని నిర్ణయించి ఉన్నాడు. మృతుల నుండి ఆయన లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు. ఒక దినం ఉంది, మనందరికీ సమాధానం చెప్పే దినం ఒక రోజు ఉంది. దొంగ వచ్చినట్టు వస్తాడంట దేవుడు. మంచి నిద్రలో ఉంటాడు. అప్పుడు దాకా జానపద గీతాలు, ఆ గీతాలు, ఈ గీతాలు అన్నీ పాడేసి నిద్రేస్తాడు. ఎవరు? గురవయ్య గారు. అప్పుడు ఏం గురవయ్య, ఇప్పుడు దాకా పాడావు, నేను వచ్చే టైంలో నోరు మూసుకున్నావు. దొంగలాగా వస్తానని సిద్ధపడి ఉండాలి కదా. ఏం పగలంతా అక్కడెక్కడ అనవసరమైన కబుర్లు చెప్పావా గురవయ్య? యేసుక్రీస్తు గురించి కదా నీకు చెప్పమంది, అందరికీ సువార్తగా చెప్పమంది, యేసయ్యే దేవుడని కదా నీకు చెప్పమంది, కబుర్లు చెబుతున్నావా? నేను వస్తానని తెలియదా అడుగుతాడండి. సమాధానం చెప్పాలి మనం. నేను కదా కాపాడింది, నువ్వెంతగానో ప్రేమించావు నీ భార్య, ఉంటుంది ఉంటుంది అనుకున్నావు, ఉన్నదా? కానీ నేనున్నా నీతో. హల్లెలూయా. నేనే నిన్ను కాపాడుతున్నా, నా గురించి నువ్వు చెప్పాలి. నేను వచ్చే సమయంలో నువ్వు కొందరిని దేవుని వైపు నడిపించి ఉండాలి. హల్లెలూయా. అప్పుడు నేను నిన్ను ఆహ్వానిస్తాను, నాతో పాటు నీవు కూడా ఆ పరలోక రాజ్యంలో గొప్ప ఆనందాన్ని పొందుకుంటావు. ఎదురు చూస్తున్నాడండి దేవుడు మనందరి కోసం.
ఎదురు చూస్తున్నాడు. తెస్సలోనిక సంఘములో ఎన్ని ఆటంకాలు, ఎన్ని అభ్యంతరాలు వచ్చిన సువార్తను ప్రకటించడంలో ఏమాత్రం వెనుదిరగలేదు. ఆ పునరుద్ధానము గురించి చెప్పంగానే కొందరు అవమానించారు, అపహాసించారు. అయినప్పటికన్నాడు, యేసుక్రీస్తు తిరిగి లేచాడు, ఇదే మా కానవాలు, మీరు నమ్మినా నమ్మకపోయినని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవటం. ఆయన వెనక్కి తిరిగాడు. కానీ కొందరు ఆయనందు విశ్వసించారు, యేసు వైపు మళ్ళారు. కొందరైతే అయ్యా మరలా చెప్పు, మాకు అర్థం అవ్వలేదు, ఇంకా మరలా చెప్పు అని అంటున్నారు. వాక్యం ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గురించి మరలా తెలుసుకోవాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చెప్పండి మీరందరూ, చక్కని మంచి ఎంత సరిపోద్దా, ఎంత లావుగా పేట మాంసం ఎంతలో పీసు, కొద్దిగా ఎముకు, కొద్దిగా కొద్దిగా ఫ్యాట్ ముక్క, కొద్దిగా కండ, మూడు కలిసి ఉండాలి. అట్లాంటి ఒక 10 ముక్కలతో మంచి దమ్ము బాస్మతి రైస్ పెట్టి దమ్ము వేసుకుని ఇంట్లో పెట్టుకుంటే కడుపు నిండిద్దా? ఏం చేయాలి దాన్ని? రతన్ బాబు ఏం చేయాలి దాన్ని? ప్లేట్లో వేసుకుని అబ్బా భలే ఉందమ్ము, అబ్బా భలే ఉందమ్ము అంటే మనందరం అంతే. బైబిల్ మన ఇంట్లోనే ఉంటుంది. భలే ఉంది బైబిల్, వాక్యం భలే ఉంది. దీన్ని వినటం చేతగాట్ల, చదవటం చేతగాట్ల, ప్రార్థన చేయటం చేతగాట్ల. ఎక్కడి నుంచి వచ్చింది బలం మనకి? మనకు బలం రావాలి. క్రీస్తు వచ్చేటప్పటికి మనందరం సిద్ధంగా ఉండాలి. కొందరిని దేవుని వైపు నడిపించాలి. హల్లెలూయా. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.